హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎప్పటి నుంచో నేను చేస్తాను అని మీరు అడుగుతున్న saree కలెక్షన్ అయితే ఈరోజు ఆ వీడియో చేస్తున్నానండి. నా దగ్గర పెద్దగా ఓ గొప్ప చీరలు అయితే ఏం లేవు, జస్ట్ సింపుల్ శారీసే. బట్ మీకు బాగా నచ్చి అడుగుతున్నారు బాగున్నాయి అని చెప్పేసి. ఈ చీరల్లో నా పెళ్ళప్పుడు కొనుక్కున్న చీరల దగ్గర నుంచి ఇప్పుడు మొన్న రీసెంట్గా పోయిన నెల కొనుక్కున్న చీరల వరకు ఉన్నాయన్నమాట. ఇంకా ఉన్నాయి కొన్ని, అన్నీ చూపించడం అయితే కుదరదు. రీసెంట్గా కట్టుకున్నవి మీకు నచ్చినవి అడుగుతూ వస్తున్న sarees అయితే చూపిద్దాం అనుకున్నాను. ప్రస్తుతానికి నేను కట్టుకున్న చీరలో ఇక్కడ ఉన్న చీరలు అన్నిటికన్నా కూడా ఎక్కువ రేటు గల చీర అనమాట. మూడు వందల యాభై రూపాయలు ఈ చీర. So white and black combination అంటే నాకు చాలా ఇష్టము. ఇలాంటి డైలీ వేర్ dailywearsarees అన్ని జార్జెట్, షిఫాన్ ఈ రెండు ఫ్యాబ్రిక్లోనే చాలా బాగుంటాయి. మెత్తగా ఉన్న కంఫర్టబుల్గా చీర ఎలా కడితే అలా ఆగేలాగా. సో ఇది వచ్చేసి జార్జెట్ అండి, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో. ఈ కాంబినేషన్ మా ఆయనకు చాలా ఇష్టం అనమాట. సో అందుకే ఇది తీసుకున్నాను. ఇప్పుడు ఈ saree దీంతో మొదలు పెట్టాను. ఈ saree చూపించాను, నెక్స్ట్ sarees చూపిస్తాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇవన్నీ just two hundred rupees, two fifty రూపీసే. దీంట్లో ముక్కల చీరలు కూడా ఉన్నాయి, ఇంకా రెండు రకాల చీరలు ఉంటాయి. ఈ మోస్ట్లీ నేను మా విజయవాడలోనే తీసుకున్నాను. సో చూపిస్తాను మీకు, చూసేయండి. నెక్స్ట్ saree వచ్చేసి ఇదిగోండి, ఈ black with white flowers and red dots అనమాట. బాగుంటది చీర. నేను లక్కీ గాడి మూడో నెల అప్పుడు డే విత్ ఏదో చేశానండి, పసిపిల్లతో నా డైలీ వ్లాగ్ అని చెప్పేసి చేశాను. అప్పుడు కూడా చాలా మంది saree గురించి అడిగారు, కానీ చెప్పడం చేయడం కుదరలేదు. ఇది కూడా జార్జెట్ అండి. ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇది నాకు టూ ఎయిటీ రూపీస్ ఏమో పడింది saree. చాలా బాగుంటుంది చీర, ఎలా కడితే అలా ఆగిద్ది అనమాట. సో ఇదిగోండి ఈ చీర అనమాట. ఇప్పుడు లింకులు అడిగినా నేను ఇవ్వలేను, ఎక్కడెక్కడో ఉన్నాయి కదా. సో మళ్ళీ అవన్నీ వెతకడం, స్టాక్ ఉందో లేదో కూడా తెలియదు. కొన్ని కొన్ని ఏమైనా ఉంటే మాత్రం డెఫినెట్లీ షేర్ చేస్తాను. అంటే ఉంటే ఏమైనా ఆన్లైన్లో ఉంటే మాత్రం డెఫినెట్లీ మీతో షేర్ చేస్తాను. ఈ చీర ఇదిగోండి కట్టుకొని మీకు ఇక్కడ చూపిస్తాను, ఎలా ఉందనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చూపించే చీరలో మీకు ఏ చీర బాగా నచ్చింది అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను డైలీ వేర్ శారీస్కి మూడు వందలు మూడు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ అసలు పెట్టను, నా దగ్గర లేవు కూడా అలాంటి. అండ్ చీరలకి వేలు వేలు అయితే అసలు తగలేయను. ఒక్క చీర నా పెళ్లి చీర, మా ఆయన తీసుకుంది ఎనిమిది వేలు, మా అమ్మ తీసుకుంది ఆరు వేలు. అయ్యే అసలు బీరువాలలో మూలుగుతూ ఉన్నాయి. ఈ చీరలు కట్టడానికి నాకు టైం దొరకట్లేదు అండ్ పిల్లలతో అవ్వట్లేదు. ఇంకా అంతంత రేటు గల చీరలు ఎందుకు అని చెప్పేసి నేను మోస్ట్లీ తీసుకోను అనమాట. ఎక్కువ బట్టల మీద అయితే పెట్టాను నేను. సో అదే చీరలు చాలా తక్కువ ఉన్నాయి చూపిస్తున్నాను. ఫస్ట్ చీర white and black and black and ఇది సెకండ్ చీర. సో ఇది నేను కట్టుకుంటాను, మళ్ళీ మీకు చూపిస్తాను, అందుకే ఇలా ఫోల్డ్ చేసి పెడుతున్నాను. నెక్స్ట్ ఇదిగోండి ఈ పింక్ saree. వంట చేస్తూ పైన వీడియో తీసినప్పుడు కట్టుకున్నాను ఇది. ఇంకా బ్లౌజ్ కూడా తీయలేదు, కుట్టించలేదు, బట్ saree అయితే కట్టేసుకున్నాను అనమాట. ఈ చీర కూడా నాకు టూ సిక్స్టీ రూపీస్. ఇది సూరత్ sarees అనమాట. చాలా బాగుంటది ఫ్యాబ్రిక్. ఇది కూడా జార్జెటే, ఇంకా ఇది కూడా ఎలా ఉంది ఏంటనేది కట్టుకొని చూపిస్తాను చూడండి. మన ఇష్టం ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. దీంట్లో గ్రీన్, వాయిలెట్, పింక్. దీంట్లో అయితే రన్నింగ్ బ్లౌజ్ పింక్ ఇచ్చారనమాట. సో అది ఇంకా కుట్టించలేదు, వేసుకోలేదు. ఈ చీర అండి, ఈ వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో మా ఆయన బోల్డ్ చీరలు తీసుకున్నాడు. ఇది మూడో చీర అనమాట. ఇది రీసెంట్గా తీసుకుంది. దీంట్లో ట్విస్ట్ ఏంటంటే అతుకుంటుంది అనమాట. ఇవి అసలు అది కట్టు చెంగుల కుచ్చుల్లో వస్తుంది, తెలియదు మనకి. రమా కట్ పీసెస్లో తీసుకున్నాను. విజయవాడలో ఇలా ముక్కల చీరలు చాలా వస్తాయి అనమాట. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ ఈ saree. ఇదిగోండి ఇలా ఈ ముక్క అటాచ్ చేసుకున్నాను. అంటే మూడు మీటర్ల ముక్క ఒకటి, రెండు మీటర్ల ముక్క, రెండున్నర మీటర్ల ముక్క ఒకటి వచ్చింది అనమాట. రెండు జాయింట్ చేయించుకున్నాను ఇలా ఓవర్లాక్. చీర అసలు అది జాయింట్ అనేది తెలీదు, చాలా బాగుంటుంది చీర, ప్యూర్ జార్జెట్ మస్తు ఉంటుంది అనమాట. సో ఇది కూడా మొన్న వ్లాగ్లో కట్టుకున్నప్పుడు చాలా మంది అడిగారు. ఇది ఒక చీర వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో, దీనికి గ్రీన్ బ్లౌజ్ వేస్తాను అనమాట. అండ్ ఇదొకటి ఆరెంజ్, సింపుల్ saree అంతా రన్నింగ్ ఇలాగే ఉంటుంది. ఇంకా దీంట్లో ఎక్స్ట్రా ఫ్లవర్స్ అలాంటివి ఏమి ఉండదు. ఈ చీర కూడా అడిగారు, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసాను. ఈ saree కూడా టూ హండ్రెడ్ రూపీసే. సన్నగా ఎక్కడో చిన్న హోల్ ఇదిగోండి ఇట్లా వస్తుంది అనమాట. ఇట్లా చిన్న హోల్ వచ్చిద్ది, మధ్యలో ఒకటి రెండు చోట్ల వచ్చిందనమాట. అందుకే ఇది టూ హండ్రెడ్ రూపీస్. ఇది కూడా రమా కట్ పీసెస్, చాలా పెద్దదనమాట షోరూమ్. మళ్ళీ ఇవి సెకండ్ హ్యాండ్ వాడి వేసినవి అలాంటివి అయితే ఏం పెట్టకండి, ఇది ఫ్రెష్ పీసెసే, కాకపోతే డ్యామేజ్ చిన్న చిన్న సూక్ష్మ లోపాలు అంటారుగా అలాంటివి అనమాట. ఎందుకంటే ఈ మాట అన్నాను, నాకు తెలియక మా సందులోకి ఒకసారి హండ్రెడ్ రూపీస్ sarees వస్తే చాలా మంది తీసుకుంటున్నారు, నేను కూడా తీసుకున్నాను ఏడెనిమిది చీరలు. తీసుకున్నాక నేను ఆ వీడియో పెట్టిన తర్వాత చాలా మంది చెప్పారు, లేదక్క అవి కట్టుకున్న చీరలే అని అంటే అవునా అని చెప్పేసి మొత్తం చూస్తే ఫాల్స్ దగ్గర హోల్స్ పడతాయని చెప్పేసి కామెంట్స్ పెట్టారు. అవి చూస్తే నిజంగా హోల్స్ ఉన్నాయండి. నాకు అప్పుడు అసలు తెలియని తెలీదు. అన్నారు సెకండ్ హ్యాండ్ కూడా ఉంటాయని. నేను ఆయన అడిగితే లేదమ్మా డ్యామేజ్ పీసులు అట్లా వస్తాయని చెప్పేసి అని అన్నారు. ఇంకా అవునా అని చెప్పి తీసుకుంటే అది నిజంగా సెకండ్ హ్యాండ్ చీరలు అనిపించింది. ఒక్క చీర కూడా కట్టుకోలేదన్నమాట నేను. ఇంకా ఇంటి ముందుకు వస్తారు కదా వాళ్ళు వీళ్ళు లేనోళ్ళు, సో వాళ్ళకి అడిగితే ఇచ్చాను అనమాట. అమ్మ ఏమైనా చీరలు ఉంటే ఇవ్వండి అంటే ఇంకా వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఇది ఒక చీర, ఇది మల్టీ కలర్స్లో ఉంటుంది, మా ఆయనకు చాలా ఇష్టము. ఇదిగోండి ఇది కూడా జాయింట్ చీర అనమాట. ఇది నాకు వన్ ఎయిటీ రూపీసే పడింది. దీంట్లో దానికి బ్లౌజ్ వచ్చింది టూ హండ్రెడ్ రూపీస్, దానికి బ్లౌజ్ కూడా ఎక్స్ట్రా పీస్ వచ్చింది. దీనికి బ్లౌజ్ లేదనమాట, అందుకే వన్ ఎయిటీ రూపీస్. ఇది కూడా రమా కట్ పీసెస్లోనే తీసుకున్నాను. చీర కట్టుకుంటే మంచి గ్రాండ్ లుక్ ఉంటుందండి, సూపర్ ఉంటుంది. ఇంకా నాకు కూడా వీడియోస్కి వాటికి యూజ్ అవుతుంది. అండ్ డైలీ వేర్కి పెద్ద పెద్ద బరువు చీరలు కట్టలేం కదా, ఇలా తేలిక బాటి అయితే ఇలా తీసుకున్నాను. నా దగ్గర ఉన్న చీరలే చూపిస్తున్నాను, పెద్ద గొప్పలకు పోయి నేను వేలే కడతాను వందలే కడతాను అలాంటివి ఏం చెప్పుకోలేను. సో ఇదిగోండి ఈ చీర, ఇది నేను సుమన్ టీవీ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వంటలక్కలాగా రెడీ అయ్యి ఈ చీర కట్టుకున్నాను. ఈ చీర కట్టుకుంటే చాలా మంది నీకు చీర లేనట్టు ఆ చీర కట్టుకొని వెళ్ళావు అసలు ఏమన్నా బాగుందా అది ఇది అని చెప్పేసి చాలా మంది కామెంట్స్ పెట్టారు. బట్ అప్పటికి ఈ చీర కొత్తదనమాట, అప్పటికప్పుడు బ్లౌజ్ కుట్టించుకొని కట్టుకున్నాను. ఇది కూడా సూరత్ శారీనే, టూ ఎయిటీ రూపీస్. చాలా బాగుంది ఫ్యాబ్రిక్, స్మూత్గా చీర ఎలా కడితే అలా ఆగిద్ది. బట్ అప్పుడు నాకు కొత్త చీరలా అనిపించింది, నా వంటలక్క క్యారెక్టర్కి ఇది బాగా సెట్ అవుద్ది అన్న ఉద్దేశంతో నేను కట్టుకుని వెళ్ళాను. చాలా మందికి నచ్చలేదు. ఆ కామెంట్స్ పెట్టేసరికి మళ్ళీ అదాన్ టీవీ ఇంటర్వ్యూ అప్పుడు కొంచెం మంచి లుక్ ఉన్న saree కట్టుకున్నాను అనమాట. సో ఇది ఆ చీర. నాకు ఈ చీరలు అంటేనే చాలా ఇష్టం అండి, అందుకే ఇవే క్యారీ చేస్తాను. ఇంకా పసిపిల్ల ఉంది కదా, కొంచెం మెత్తగా ఉండి కంఫర్ట్గా ఉండి కట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అవి కడతా ఉంటాను. ఇదిగోండి, ఇది కూడా బ్లాక్ ఉన్నానని బ్లాక్ని అయితే అస్సలు అవాయిడ్ చేయనండి. ఎందుకు వేసుకోవాలి బ్లాక్, మనకు కనపడదు, మనకి బాగోదు అట్లా అస్సలు ఆలోచించను. ఖచ్చితంగా బ్లాక్ తీసుకుంటాను. నచ్చింది, పూలు నచ్చాయి లేకపోతే ఇలా నచ్చింది అంటే ఖచ్చితంగా బ్లాక్ అని ఆలోచించకుండా తీసుకుంటాను. చాలా ఇష్టం. అండ్ నా ఫేవరెట్ కలర్ కూడా బ్లాక్ అండ్ వైలెట్ అనమాట. సో ఇదిగోండి, ఇది ఒక బ్లాక్ saree. దీంట్లో రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటాను. ఒక్క ప్లెయిన్ బ్లౌజ్ ఉందంటే చాలా చీరలకి మనకి సెట్ అవు సెట్ అవుతుంది కదా. ఇదిగోండి, ఈ బ్లౌజ్ కూడా కుట్టించలేదు, బ్లౌజ్ దీనికి బ్లాక్ వచ్చింది ఇలా. సో ఇది ఇది బ్లౌజ్ బ్లౌజ్ కూడా కుట్టించలేదు, బట్ saree మాత్రం కట్టుకున్నాను అనమాట. ఇది ఒకటి. చాలా వరకు బ్లౌజులు కుట్టించానండి. ప్లెయిన్ బ్లౌజులు ఉన్నాయంటే వాటికి సెట్ అవుతాయంటే వేసుకుంటాను. ఇది కూడా టూ ఎయిటీ రూపీస్దేనండి saree. అన్నీ టూ ఎయిటీ, టూ హండ్రెడ్ ఒకటే, ఇది ఒకటే త్రీ ఫిఫ్టీ రూపీస్ అంతే. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వచ్చిందనమాట. ఇది కూడా బ్లౌజ్ కుట్టించలేదు. saree ఇది కూడా సూపర్ ఉంటుంది. అయితే PurintloVantalakka ఛానల్లో ఫస్ట్ వీడియోకి ఈ saree కట్టుకున్నాను, అప్పుడు కూడా బాగుందని చెప్పేసి కామెంట్స్ పెట్టారు. ఇది ఒక చీర అండి. Next last but not least, ఇదిగోండి లాస్ట్ saree. ఇదే లాస్ట్ కాదు, ఇంకా ఉన్నాయి. బట్ ఇంక ఇవి ఇప్పుడు చూపించిన చీరలో ఇంకా దీంతో అయితే ఆపేస్తున్నాను. రీసెంట్గా కట్టుకున్న sarees బాగుంది అన్న sarees అయితే మీకు చూపించాను అనమాట. అంటే రీసెంట్గా కొన్నవి, ఇది నా కొత్త కలెక్షన్ అనమాట, అందుకే చూపించాను. ఇది కూడా నాకు టూ హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట. చాలా బాగుంటుంది చీర ఇది. ఇది షిఫాన్ కమ్ ఇది ఇంకో క్లాత్ ఏమంటారంటే బ్రాసో, ఇట్లా ఇవి వచ్చినాయి కదా మధ్యలో, ఈ బ్రాసో అనమాట. షిఫాన్ కమ్ బ్రాసో క్లాత్ అనమాట. ఇలా బార్డర్స్ లా వస్తుంది, బాగుంటది చీర ఇది కూడా. సో ఇది ఎలా ఉన్నాయి చీరలు, బాగున్నాయా? నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ చీరలో ఏది బాగుందనేది నేను కట్టుకున్నాక మీకు చూపిస్తూ ఉంటాను కదా, మీరే కామెంట్ చేయండి, కట్టుకొని వస్తాను. ఇదిగోండి ఈ saree ఇలా ఉంది, జార్జెట్ అనమాట. మనకి ఇలా కావాలంటే సింగిల్ పళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్టెప్స్ పెట్టుకుని కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంది కదా, ఎలా కడితే అలా ఆగిద్దండి. ఇలాంటి చీరలు కట్టుకొని ఎంత కంఫర్ట్గా ఎక్కడికైనా జర్నీస్ కూడా చేయొచ్చు. సో ఇది ఈ చీర లుక్ ఎలా ఉంది, బాగుందా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు నచ్చిన చీర ఏదనేది మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది నెక్స్ట్ ఇంకోటి, నెక్స్ట్ ఈ ఆరెంజ్ saree అండి. చూసారా ఎలా కడితే అలా ఆగింది, చాలా బాగుంది. ప్లీట్స్ ఎక్కువ వచ్చాయి చూసారా దీనికి, బాగుంది కదా. కొంచెం పళ్ళు తగ్గినట్టుంది. ఇది ఈ చీర అన్నీ అలాగే కట్టుకుంటే బాగుండదని ఇలా కట్టుకున్నాను, బాగుందా? ఇది దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ మ్యాచ్ చేశాను. బట్ ఇప్పుడు బ్లౌజెస్ అన్నీ మార్చాలంటే చాలా టైం పట్టిద్ది, చాలా లెంత్ అయిపోయింది వీడియో అని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను. ఓకే, ఇది ఒకసారి బ్లౌజ్ చేంజ్ చేశాను. ఇదిగోండి ఈ saree ఇది. దీంట్లో బ్లౌజ్ కుట్టించలేదన్నాను కదా, ఇది అందుకే కొంచెం ఎక్కువ ప్రిల్స్ వచ్చాయి, కొంచెం బరువుగా ఉంది ప్రిల్స్లో. ఎలా ఉందండి ఇది, బాగుందా? ఇది చీర ఇలా ఇలా కడితే అలా ఆగిద్ది అనమాట. చాలా బాగుంది. ఇలాంటి శారీసే బాగుంటాయి అనమాట. తక్కువ కాస్ట్, రిచ్ లుక్, కంఫర్టబుల్గా అన్నీ ఉంటాయి అనమాట. జార్జెట్, షిఫాన్ రెండిట్లో ఉంటాయి ఈ sarees. కుదిరితే తీసుకోండి, మీకు దగ్గరలో ఉంటే. విజయవాడ వాళ్ళైతే సంతోషంగానే రమా కట్ పీసెస్ కానీ వెళ్ళొచ్చు, బాగుంటాయి, అక్కడ ఉంటాయి ఇలాంటి చీరలు. సో ఇదైతే సూరత్ saree. ఇది ఈ saree కూడా ఈ బ్లౌజ్ మ్యాచ్ అయిద్దని ఇంక ఇలాగే ఉంచుకున్నాను. ఇది కూడా సూరత్లో తీసుకున్న saree అనమాట. బాగుందా? ఎక్కువ కుచ్చులు వస్తాయి బ్లౌజ్ తీయకపోతే. సో ఇందులో కూడా బ్లౌజ్ తీయలేదు, అందుకే ఎక్కువ కుచ్చులు ఉన్నాయి. ఇలాంటి ఇలాగే కట్టేసుకోవాలనిపించింది, బ్లౌజులు తీయాలనిపించదు. బ్లౌజులు తీస్తే ఇవి కుచ్చులు తక్కువ అనిపిస్తాయి, ఇంకొంచెం పళ్ళు పొడవు తీస్తే కరెక్ట్గా సెట్ అయ్యిద్ది అనమాట. బాగుంది ఈ చీర. సో ఇదండి, ఇది గ్రీన్ అండ్ వైట్ saree. ఇది రెడీమేడ్ బ్లౌజ్ అనమాట, ఎప్పుడో తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో. సో ఇప్పుడు దీనికి ఇలా సెట్ అయింది. బాగుంది కదండి saree. మా ఆయనకు చాలా బాగా నచ్చిన ఇష్టమైన saree. ఈ కాంబినేషన్లో ఇంకా రెండు చీరలు ఉన్నాయి, same white green, white green, అడ్డంగా గీతలు, నిలువు గీతలు అలా చాలా ఉన్నాయి అనమాట. అయినా ఇది మళ్ళీ నచ్చి తీసుకున్నారనమాట. ఇది ఇదేనండి అతుకొచ్చింది అని చెప్పాను కదా శారీకి, కనపడదు అసలు. ఇదిగోండి, ఇది ఇట్లా కుచ్చుల్లో వెళ్ళిపోయింది, తెలీదు. సో ఇది క్లాత్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుందని మా ఆయన తీసుకున్నారనమాట. ఇది ఈ saree. This is green colour saree. So ఇదండి, దీని మీద బ్లౌజ్ స్టిచ్ చేయించాను కానీ ఇప్పుడు దీనికి మ్యాచ్ అవుతుంది మళ్ళీ ఏం మార్చుకుందాలే అని చెప్పేసి ఇంకా ఇది తీసుకొచ్చాను. పింక్ కూడా వేసుకుంటే saree బాగుంటుంది లుక్, అండ్ బ్లూ కట్టుకున్నా కూడా బాగుంటుంది, బ్లూ వేసుకున్నా కూడా చాలా బాగుంది కదా. ఓకే, పింక్ ఫేవరెట్ కలర్, బాగుంది కదా.
బేబీ పింక్ చాలా బాగుంటుంది, ఇష్టం, బట్ అంత ఓ ఇదేం కాదులేండి. ఇది కూడా ఉన్న కలర్స్లో కొంచెం ఫేవరెట్ కలర్ అనమాట. ఎలా ఉంది? దీనికి బ్లౌజ్ పేర్ చేశాను. దీంట్లో కూడా బ్లౌజ్ పీసెస్ వచ్చింది, బ్లౌజ్ పీస్ వచ్చింది, బట్ అది ఏం స్టిచ్ చేయించుకోలేదు. ఎందుకంటే saree కాస్ట్ టూ హండ్రెడ్, మళ్ళీ బ్లౌజ్ రెండు వందలు మూడు వందలు ఎక్కడ పెడతానులే అని ఏం కుట్టించుకోలేదు అనమాట. ఈ saree ఎలా ఉందో కామెంట్ చేయండి. జుట్టు ఇప్పేసా. ఇది ఇది ఒక పింక్ అండి. ఇందులో కూడా బ్లౌజ్ తీయలేదనమాట, అందుకే ఎక్కువ కుచ్చుళ్ళు వచ్చాయి. సో ఇది ఒక saree ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ప్రతిదానికి అడుగుతున్నాను కదా, సో ఏంటో కంగారులో గవాల్లో మాట్లాడడానికి మాటలు రావట్లేదు అంతే. సో ఇది కూడా జార్జెట్ అండి, ఫ్యాబ్రిక్ బాగుందా? ఫైనల్ saree అండి ఇది. సో ఇది మల్టీ కలర్స్ లో అనమాట, బ్లౌజ్ కొంచెం మ్యాచ్ అవ్వలేదు అనుకుంటా. సో ఇది ఎలా ఉందో చెప్పేసేయండి. కొంచెం ఇది అనిపించింది, అన్ని చీరలు కట్టుకొని ఇవ్వడం కట్టుకోవడం కదా. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ శారీలో మీకు ఏదైనా బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అది కూడా వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మనం ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివ్ యాక్టివేట్ చేసుకోండి. నాకు ఉన్నాయే చేసి చూపించానండి, మళ్ళీ వీటిని కొంచెం వేరేలా తీసుకురావద్దని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching. Bye. ఇంకొక చిన్న మాట అండి, మామూలుగా చీరలు కిందేసేసి ఈ చీరలు ఓపెన్ చేపించేసి ఇది జార్జెట్, దీనికి ఇలా ఫ్లవర్స్ వచ్చినాయి, ఇలా కలర్స్ ఉన్నాయి, ఇది బాగుంటది, ఇది ఇంత అని అట్లా చెప్పొచ్చు సింపుల్ గా. కానీ నాకెందుకో నేను కట్టుకొని చూపించాలి. మీరు ఎలా అయితే టైం స్పెండ్ చేస్తూ చూస్తున్నారో ఇది లుక్ కూడా ఎలా ఉంటుంది అనేది నేను కూడా కట్టుకొని చూపిస్తే మీకు క్లియర్గా ఉంటుంది అని చెప్పేసి నేను చాలా టైం స్పెండ్ చేసి కష్టమైన కొంచెం, అంటే మీకు తెలుసు కదా మడతలన్నీ ఉప్పదీసి చూపించడమే కాదు, కట్టుకున్నాము మళ్ళీ తీసాము మళ్ళీ వేరేది కట్టుకున్నాము అంటే కొంచెం రిస్కీయే. నా కోసం నేను వీడియో చేసినా కూడా మీకు కూడా కొంచెం ఎంటర్టైన్ అవ్వాలి, చూడడానికి బాగుంది, అమ్మ బాగుంది, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుందని మీకు అనిపించాలన్న ఉద్దేశంతో ఇలా అయితే వీడియో తీసాను. ఇదే అండి నాకు వీడియోస్ మీద ఉన్న ఇంట్రెస్ట్, ఇలా చేశాను. మీరు అబ్జర్వ్ చేశారా, పూరింట్లో వీడియోస్ అని చెప్పేసి వంటలు ఏమైనా చేసినా కూడా స్టాండ్కి పెట్టుకుని వంట కనపడేలాగా నేను కనపడేలాగా చేయొచ్చు. కానీ అన్ని యాంగిల్స్ నుంచి వెళ్ళి పైనుంచి కింది నుంచి సైడ్ నుంచి ఇట్లా అని చాలా రకాలుగా వీడియో తీస్తాం. ఎందుకో తెలుసా, మీకు వీడియో చూస్తుంటే చూడాలనిపించింది. మెయిన్ మాకు వీడియోస్ మీద ఉన్న ఇంట్రెస్ట్ అలాంటిదన్నమాట. సో అన్ని యాంగిల్స్ లో కవర్ చేస్తూ నీట్ గా మంచిగా ప్రజెంట్ చేస్తామన్నమాట. ఏదో వీడియో తీసారంటే తీసాము, పెట్టామంటే పెట్టాము, వ్యూస్ వచ్చాయంటే వచ్చాయన్నట్టు కాకుండా మీకు ఇంట్రెస్ట్ ఉండాలి చూడడానికి, ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవ్వాలి, ప్లస్ మాకు కూడా మంచి కంటెంట్ ఇవ్వగలిగాం, మంచిగా చూపించుకోగలిగాం అనేది ఉండాలని చెప్పేసి ఇలా తీస్తున్న వీడియోస్.
కాకుండా.
మా వీడియోస్ని ఇంకా బాగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. బాయ్.